శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదని భయపడవద్దు తల్లి, నీ కోసం ఒకరిని పంపిస్తున్నాను. ఇక నువ్వు ఏమాత్రం ఆలోచించకుండా నాపై నమ్మకంతో ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అతిగా ఆలోచించి నీ మనసుని బాధ పెట్టుకుంటున్నావు బిడ్డ. ఈ విషయం జరుగుతుందా జరగదా అనే దిగులుతోనే నీ మనసును చాలా చాలా బాధ పెట్టుకుంటున్నావమ్మా. నీ మనసుకు ఎంతో కష్టాన్నిచ్చి ఆ మనసును నలిగిపోయేలా చేసుకుని ఇలా నువ్వు బాధ పెడుతున్నావు తల్లి. నువ్వు ప్రతీది కూడా జరుగుతుందా లేదా అని ఒక అపనమ్మకంతో బ్రతుకుతున్నావు. బాబా, నా ఆశలన్నీ తీరుతాయా లేదా అనే ప్రశ్నతోనే ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు. ఒకవేళ నా బాబా నన్ను చెయ్యి వదిలితే నా పరిస్థితి ఏంటని చెప్పి నువ్వు ఎంతో కష్టంగా నీ మనసును ప్రశ్నార్థకంగానే నిలబెట్టేశావు బిడ్డా. నా బిడ్డకి నా మీద ఉన్న ఎనలేని నమ్మకం ఏమైపోయింది? నా మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగా నా బిడ్డకు తగ్గుతుంది. ఆ సందేహంతోనే నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటున్నావు కదా బిడ్డా. ఇప్పుడు దీనికంతా కూడా నీకు సరిగ్గా అర్థమయ్యేలా చెప్తాను విను. ఒక బిడ్డ పుట్టక ముందే తన గర్భంలో ఉన్న బిడ్డ గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ బిడ్డ ఎలాంటిదో, తెలుపా నలుపా, మంచిగా ఉంటుందా లేదంటే పెరిగి ప్రయోజకురాలవుతుందా అవ్వదా, నన్ను సరిగ్గా చూసుకుంటుందా చూసుకోదా అని ఏమీ ఆలోచించకుండా కడుపులో ఉన్న బిడ్డ గురించి ఎంతో జాగ్రత్తగా తీసుకుంటూ ఆ బిడ్డ సంరక్షణ కోసం పాటుపడుతూ ఉంటుంది తల్లి. పుట్టే బిడ్డ కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటుంది. ఎందువల్లంటే తన బిడ్డ మీద ఉన్న ప్రేమతో. అదే తల్లి అంటే బిడ్డ అంటే. అలాగే ఈ ద్వారకామాయి సాయి కూడా తల్లితో సమానమే బిడ్డ.
నన్ను నమ్ముకున్న నిన్ను ఎప్పుడు కూడా వదలను. నా భక్తులైన మీరు మంచివారా చెడ్డవారా, లేదంటే నాకు పూజ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా నేను ఆలోచించను బిడ్డ. కులము గోత్రము ఇదంతా కూడా నేను చూడను. నాకు ఏ పూజ ఏ పదార్థాలు చేస్తున్నారో, నైవేద్యాలు ఎలా పెడుతున్నారనేది నేను ఎప్పుడు కూడా ఎదురు చూడను. నా భక్తుల దగ్గర, నా బిడ్డల దగ్గర నేను ఎదురు చూసేది నమ్మకం మాత్రమే బిడ్డ. సరైన శ్రద్ధతో భక్తితో ఎవరైనా ఉన్నా ఎవరినైనా సరే స్వీకరిస్తాను. అయితే ఇప్పుడు నీ మనసులో ఉన్న ఒక ప్రశ్న ఏమిటో తెలుసా బిడ్డ? నా సాయికి నేను ఎలా దగ్గర కావాలి? నా సాయికి నేను దగ్గర అవ్వాలంటే ఆశ ఉంది. నేను దగ్గర అవ్వాలంటే భక్తి కంటే నమ్మకం అనేది ఎక్కువగా పెంచుకోవాలి. ఓపిక అనేది చాలా అవసరం. నేను ఎప్పుడూ చెప్పే శ్రద్ధ సబూరిని నువ్వు పాటించాలి బిడ్డ. మనసులో కల్మషం లేనిది ఒక స్వచ్ఛమైన భక్తి ఉంటేనే సరిపోతుంది. ఆ భక్తే నిన్ను నా దగ్గర చేస్తుంది తల్లి. కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా ఈ సాయిని శరణాగతి పొందితే నిన్ను నేను తప్పకుండా రక్షిస్తాను. నా బిడ్డలైన ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా కాపాడుకుంటాను. అలాగే వారి వారి కోరికలను ఎందుకు తీర్చకుండా ఉంటానో చెప్పు బిడ్డ. ప్రతి ఒక్క ఆశ నెరవేరుస్తాను. కానీ ఆ ఆశ వెనుక ఎలాంటి బాధలు కూడా ఉండకూడదు, బంధింపు కూడా ఉండకూడదు, ఎలాంటి ముప్పు కూడా మీకు రాకూడదని నేను జాగ్రత్త పడుతూ ఆలస్యం చేస్తూ ఉంటాను. నువ్వు ఉన్న చోట నుంచి మనస్ఫూర్తిగా నన్ను వేడుకున్నప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. నిన్ను నేను రక్షిస్తాను. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో తప్పకుండా నిన్ను జరిపించాలని నా అనుగ్రహం కల్పిస్తాను తల్లి. ఒక్కొక్కసారి భక్తి శ్రద్ధలతో నన్ను వేడుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ నా మీద మరింత భక్తి పెరిగేలా అనుగ్రహాన్ని కలిగిస్తాను. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరిపించి నా మీద నమ్మకాన్ని నేనే పెంచేలా చేస్తాను బిడ్డ. నువ్వు నా బిడ్డవైనప్పుడు అది నీకైనది ఎప్పుడు కూడా నీకు జరగక తప్పదు. నిన్ను నిన్ను భక్తునిగా ఎంచుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది బిడ్డ. నా భక్తునికి నాకు బంధం బలపడేలాగా నేనే చూసుకుంటాను. ఆ బంధాన్ని బలపడే ప్రయత్నాలు కూడా నావే. వాటికి కావలసిన సంకేతాలు నావే. వాటిని జయించేది నేనే కాబట్టి నువ్వు నన్ను పూజిస్తున్నావంటే నా పరిపూర్ణ అనుగ్రహం నీకు ఉంటుంది బిడ్డ. నీకు ఉండబట్టే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు అని తప్పకుండా గుర్తించుకో బిడ్డ. పూర్తిగా ఈ సాయి నమ్మిన వారికి నన్ను ఒక ఫోటో రూపంలోనూ లేదా విగ్రహ రూపంలోనూ నా దగ్గరగా ఉంచుకున్న వారిని ఎప్పుడు కూడా వారికి దగ్గరగానే ఉంటున్నాను. వారికి ప్రత్యక్షంగా నా దర్శనాన్ని కలల రూపంలోనూ ఏదో ఒక అద్భుతం రూపంలోనూ కల్పించి వారికి ఏదో ఒక అనుగ్రహాన్ని కల్పిస్తూనే ఉంటున్నాను. సరే, ఇన్ని విషయాలు నీకెందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డా? నువ్వు నా మీద పెంచుకున్న భక్తి ఎప్పుడు కూడా వృధా కాదని చెప్పడం కోసమే. నువ్వు కోరిన కోరిక, నువ్వు అనుకున్నది జరిపించడం తప్పకుండా జరిపిస్తాను బిడ్డా. అది నీకు తెలపడానికేనమ్మా. నీ ఆశలేవి కూడా నిరాశలు కావు, తప్పకుండా నెరవేరుతాయని చెప్పడానికి ఈ మాట నీకు చేరుస్తున్నాను.
బిడ్డ, నీ పనులన్నీ కూడా జరిపించడానికి ఒకరిని పంపిస్తున్నానని చెప్పాను కదా తల్లి, అది నేనేనమ్మా. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో, భయపడుతున్నావో, ఏదైతే జరగలేదని నిరాశతో దిగులుగా ఉంటున్నావో అవన్నీ కూడా జరిపించే బాధ్యత కూడా నాది. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నీ వెంటే వస్తాను తల్లి. ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఏదో ఒక రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. నీ చుట్టూ తిరుగుతూ నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలు కూడా పెట్టుకొని ఎలాంటి చెడు మార్గంలో వెళ్లకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. నా భక్తుణ్ణి నేనంత జాగ్రత్తగా నా అరచేతుల్లో దాచి మరీ కాపాడుకుంటాను. కాబట్టి నీ కోరికలనేవి నెరవేరుతాయా నెరవేరవా, నువ్వు అనుకున్నది జరుగుతుందా లేదా, నాకు మంచి జీవితం జరుగుతుందా, నా బాబా నాకు అందిస్తారా అని ఎలాంటి నమ్మకం లేని ప్రశ్నార్థకమైన అనుమానాలు అస్సలు పెట్టుకోవద్దు బిడ్డ. తప్పకుండా నీకు కావాల్సింది ఏదో ఒక దాన్ని నేను అందిస్తాను. కాబట్టి ఎలాంటి అనుమానం కూడా పడవద్దు తల్లి. మీరు నాకు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా బాబా, నా కోరిక నాకు కావాల్సింది నాకు ఇవ్వడానికి ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు? ఎంతో అశ్రద్ధగా నా మీద ఉంటున్నావు బాబా. నాకు కావాల్సింది త్వరగా ఇవ్వచ్చు కదా, నేను సంతోషంగా ఉంటాను కదా అని నువ్వు అడుగుతున్నావు. తప్పకుండా ఇవ్వాలని నాకు కూడా ఉంది బిడ్డ. ఆలస్యం అవుతుందని నాకు తెలుస్తుంది. ఆలస్యం అవుతుంది అన్నప్పుడు దానికి తప్పకుండా కారణం కూడా ఉంటుందని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఒక విషయం ఆలస్యం అవుతుంది అంటే అది నీకు శాశ్వతంగా దగ్గరవుతుంది, నీకు ఆపద రాకుండా కాపాడుతుంది. నీకున్న సమస్యలు అవేవి కూడా శాశ్వత సంతోషాన్ని ఇచ్చేది అవుతుందని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఏదైతే అతి త్వరగా కోరుకున్న వెంటనే దొరుకుతుందో దానికి అంత విలువ ఉండదు. ఎక్కువ రోజులు ఆలస్యమై నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినప్పుడు దాని విలువ ఎక్కువగా ఉంటుంది కదా. ఆ విలువను పెంచాలంటే కొంచెం ఆలస్యమైనా నువ్వు ఓపిక పట్టాలి. శ్రద్ధ ఉన్న దగ్గర తప్పకుండా ఫలితం ఉంటుంది. ఓపిక ఉన్న దగ్గర తప్పకుండా ఆనందం ఉంటుంది బిడ్డ. ఈ రెండు విషయాలు నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో శాశ్వత సంతోషం నీ సొంతమవుతుంది తల్లి. నీ సాయిబాబా చెప్పింది ఎప్పుడు కూడా తప్పు కాదు తల్లి. నీ కోరిక అతి త్వరలోనే తీరుతుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీ నమ్మకమే నీ జీవితాన్ని గెలిపిస్తుందని గుర్తుంచుకో బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.